మీలో ఎంతమందికి శ్రీరంగం శ్రీనివాసరావు గురించి తెలుసు? అతన్ని అందరూ శ్రీశ్రీ అని పిలుస్తూ ఉంటారు. 1910 ఏప్రిల్ 30వ తారీఖు విశాఖపట్నంలో అతను జన్మించాడు. 15 ఏళ్లకే బ్రిటిషర్ల మీద, జమీందారుల మీద అగ్నిపద్యాలు రాస్తూ తిరిగాడు. పుట్టుకతోనే ఒక విప్లవ కాండ. అతనికి జైలే ఒక యూనివర్సిటీ అయింది. కేవలం 25 వయసులో బ్రిటిష్ పోలీసులు పట్టి జైల్లో వేశారు. అక్కడే రాసినది మహాప్రస్థానం. 72 పద్యాల బాంబు. తుపాకులు లేకుండానే రాజ్యాన్ని వణికించాడు. 1944లో వచ్చిన మహాప్రస్థానం మొదటి కాపీ కేవలం ఒక్క రూపాయికే అమ్మారు. జనిస్తే మనిషిగా జనించు, బ్రతికితే మనుషుల కోసం బ్రతుకు. ఈ లైన్లు రైతుల్ని, కార్మికుల్ని, యువతలని రోడ్డెక్కించాయి. అతనికి పద్యమే తుపాకీ, పెన్నే బాంబు. ఎప్పుడూ సినిమాలకి, డబ్బులకి అమ్ముడుపోలేదు. సాధారణ జీవితం, అసాధారణ పోరాటం. తెలుగు సాహిత్యంలో మార్క్స్ అని, ప్రగతిశీల పెగాసస్ అని పిలిచారు. 1983లో శరీరం పోయింది. కానీ తెలంగాణ ఉద్యమంలో, రైతు ర్యాలీలలో ఆయన పద్యాలు ఆర్భాటంగా మోగుతున్నాయి. శ్రీశ్రీ చావలేదు, చిరంజీవిగా మారాడు.